Adilabad Collectrate భవనం వరండా ఒక్కసారిగా కుప్పకూలింది. Collectrate మీటింగ్ హాల్లో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు సమీక్ష సమావేశం కొనసాగుతుండగానే భవనం వరండా ఒక్కసారిగా కుప్పకూలింది. స్లాబ్ నెమ్మదిగా కూలుతుండడం చూసి ఉద్యోగులు బయటకు వెళ్లిపోయారు. వరండా సమీపంలో ఉన్న ఎంప్లాయీస్ పరుగులు పెట్టారు. ప్రమాదం జరిగిన సమయంలో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదమే తప్పింది. ఆదిలాబాద్ Collectrate నిజాం కాలంలో నిర్మించారు. తాత్కాలికంగా భవనానికి మరమ్మతులు చేస్తూ వస్తున్నారు. ఇటీవల కురుస్తున్న భారీ వర్షాలకు భవనం మొత్తం తడిచిపోయింది. ఈ ఘటనలో ఎవరికీ ఏం జరగకపోవడంతో ఒక్కసారిగా అంతా ఊపిరి పీల్చుకున్నారు.
ఏఓ సెక్షన్ మొత్తం కూలిపోయింది.
ఆదిలాబాద్ Collectrate భవనం వరండా ఒక్కసారిగా కుప్పకూలిన దృశ్యాలు, దానికి సంబంధించిన విజువల్స్ మనం ఎక్స్క్లూజివ్గా చూస్తూ ఉన్నాం. ఆ భవనం ఏ రకంగా కూలిపోయింది, ఆ వరండా కూలిపోయిన శిథిలాలకు సంబంధించిన దృశ్యాలైతే మనం చూస్తూ ఉన్నాం. అయితే ఘటనా స్థలంలో ఎవ్వరూ లేకపోవడంతో పెను ప్రమాదమే తప్పిందంటూ కూడా అంతా ఊపిరి పీల్చుకుంటున్న సిచ్యువేషన్. గత కొంతకాలంగా భారీ వర్షాలకు తడిచిపోయిన ఆ భవనం ఒక్కసారిగా మెల్లమెల్లగా వరండా కుప్ప కూలిపోయిన సిచ్యువేషన్ కనిపిస్తోంది. అయితే ఈ ప్రమాదం జరిగిన సమయంలోనే మంత్రి జూపల్లి కృష్ణారావు అధికారులతో సమీక్ష నిర్వహిస్తూ ఉన్న సిచ్యువేషన్ ఒకవైపు కొనసాగుతుండగా, మరోవైపు ఒక్కసారిగా మెల్లమెల్లగా ఈ వరండా కుప్పకూలిపోయిన సిచ్యువేషన్ కనిపిస్తోంది. అయితే ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న అధికారులందరూ కూడా హఠాత్తుగా ఒక్కసారిగా బయటకు పరుగులు తీసిన సిచ్యువేషన్ కనిపిస్తోంది. అయితే ఈ ప్రమాదం జరిగిన సమయంలో అక్కడ ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పిందంటూ కూడా ఉన్నతాధికారులు ఊపిరి పీల్చుకుంటున్న సిచ్యువేషన్ కనిపిస్తోంది. ప్రస్తుతం ఆ వరండా ఏదైతే Collectrate వరండా కూలిన దృశ్యాలు అయితే మనం చూస్తూ ఉన్నాం. అక్కడ ఎటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోందో ఆ దృశ్యాలు చూస్తే మనకు అర్థమవుతోంది.
ఏఓ సెక్షన్ మొత్తం.